డిబేట్ కు మీరు ఏం నిర్వాహకాలు చేశారు మేమేం చేశామనే దాని గురించి చర్చిద్దాం నేను ఇవాళ చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్స్ కూడా పక్కన పెట్టి ఆయన ఒక నవయుగ కంపెనీకి ఒక ఒక కంపెనీకి వాళ్ళు నామినేటెడ్ ఇవ్వడం జరిగింది ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ నివేదిక కూడా ఇచ్చారు రెండు వేల పదహారు స్టేట్ గవర్నమెంట్ అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ మాకు నేషనల్ ప్రాజెక్ట్ మాకు అప్పు చెప్పండి మేము నిర్వహిస్తామని చెప్పి నీతి ఆయోగ్ లో రెండు వేల పదహారు రిపోర్ట్ లో కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ప్రాజెక్ట్ వాళ్ళు వదిలేసి ఉంటే ఈ వాటి కంప్లీట్ అయ్యేది కదా ఈయన ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఈయన వర్క్ చేసిన విధానం గురించి ఒక రెండు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ప్రధానంగా ఫస్ట్ నదిని డైవర్ట్ చేస్తాం పోలవరం దగ్గర నదిని డైవర్ట్ చేసి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలి కట్టి అది ఎప్రో ఛానల్ మీదుగా వే మీదగా స్పెల్ ఛానల్ మీదుగా నదిని డైవర్ట్ చేయాలి ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటండి ఫస్ట్ ఎప్రో ఛానల్ స్పిల్ వే స్పిల్ ఛానల్ హైడ్రాలిక్ గేట్స్ పెట్టిన తర్వాత ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ ఎఫ్ డ్యామ్ కట్టే ముందు కాఫర్ డ్యామ్ అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి ఈ రెండు కాఫర్ డ్యామ్ మధ్యలో ఉన్నది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అక్కడ నిర్మాణం చేస్తారు ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉండేదే డయాఫ్రమ్ వాల్ ఆ డయాఫ్రమ్ వాల్ అంటే ఫౌండేషన్ కిందన రాతి నెల తగిలేదాకా అది యాభై మీటర్లు ఉండొచ్చు వంద మీటర్లు ఉండొచ్చు ఎంత కిందకైనా వెళ్ళి ఆ డయాఫ్రామ్ వాల్ని నిలబెట్టిన తర్వాత అప్పుడు ఈసీఆర్ డ్యామ్ దానిపై నిర్మాణం చేయాలి ఇది ప్రోటోకాల్ ఎవరిని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగినా వీళ్ళు ఎవరైనా చెప్పేదే ఇది కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే స్పిల్ వే స్టార్ట్ చేశారు ఎట్రో ఛానల్ స్టార్ట్ చేశారు స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశారు దీంతో పాటు హైడ్రాలిక్ గేట్స్ ఇంకా పెట్టలేదు అనుకోండి ఇవి చేస్తూ ఇంకో పక్కన కాఫర్ డ్యాం పూర్తి చేయకుండా సగం కాఫర్ డ్యామ్ కట్టాడు అదే రకంగా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ కూడా సగం కట్టాడు దీంతో పాటు డయబ్రమ్ వాల్ చేశాడు ఇవన్నీ ఒక్కసారి పెట్టుకోవడం వల్ల ప్రకృతి మన చేతిలో ఏముంటదు వరదలకి వచ్చినప్పుడు లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా అప్పుడు వచ్చిన హైయెస్ట్ ఫ్లడ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినప్పుడు ఒక కిలోమీటర్ వెడల్పు నుంచి నది వెళ్ళాలండి వీళ్ళు తీసుకొచ్చి కాఫర్ డ్యామ్ ని ఒక పక్కనేమో ఎనిమిది వందల మీటర్లు ఎంతో పూడ్చారు ఒక పక్కన నాలుగు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు ఇంకో పక్కన రెండు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు ఇంత వాటర్ వచ్చినప్పుడు ఏమవుతుంది హై వెలాసిటీ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ ప్రెషర్ నాకు తెలిసి లక్ష క్యూసెక్ ప్రెషర్ అవుతుంది అంత హై వెలాసిటీ వాటర్ రావడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది కింద ఉన్న డయాఫ్రమ్ వాల్ ని ఎత్తుకుని నిలిపింది దాంతో పాటు ఈసీఆర్ ఎఫ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద స్టవర్స్ పండి అగాధాలు అంటే గోయ్యలు గోయల్ కింద పడిపోయింది పడిపోవడం వల్ల ఈ పోలవరం ప్రాజెక్ట్ డిలే అయింది ఈ తప్పిదాలు చేసింది ఏ ప్రభుత్వంలో జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాదా మళ్ళీ నేను నిన్న ఆయన నివేదిక నివేదిక ఇచ్చిన దాంట్లో ఈయన డెబ్బై శాతం ఎనభై శాతం కంప్లీట్ చేశాడంట జగన్ గారు కేవలం రెండు శాతం మూడు శాతం చేశారని చెప్తా ఉన్నారు నేను ఇవాళ చెప్తా ఉన్నా పాపర్ డ్యామ్ అప్ స్ట్రీం పాపర్ డ్యామ్ ఎవరు హయామంలో కంప్లీట్ అయ్యిందండి జగనన్న ప్రభుత్వంలో కాదా డౌన్ స్ట్రీం పాపర్ డ్యామ్ ఎవరు హయామంలో కంప్లీట్ అయిందండి జగనన్న ప్రభుత్వంలో కాదా మొత్తం స్పిల్ వే కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్స్ పెట్టి నీరుని నదిని డైవర్ట్ చేసి ఈ స్పిల్ ఛానల్ మీదుగా పంపించింది ఎవరు హయామంలో పంపించారండి నీరంతా కూడా జగనన్న గారి ప్రభుత్వంలో కాదా మరి ఇన్ని కంప్లీషన్ చేసిన ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అయితే కేవలం జగనన్న నాలుగు శాతమే కంప్లీట్ చేశాడు ఐదు శాతమే కంప్లీట్ చేశాడు అని తప్పుడు లా ఇవన్నీ పక్కన పెడితే ముందర పోలవరం ప్రాజెక్ట్ ఇంత అనర్థానికి దారి తీసిన సారకులు ఎవరో అని చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతాం మరి ఇన్ని అబద్దాలు చెప్తూ ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తాం ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తారు నిజంగా జగన్ వచ్చిన తర్వాత స్టవర్స్ పడిన తర్వాత ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలో అక్కడ హైడ్రాలిక్ కంపాక్షన్ చేసి శాండ్ ని కొన్ని లక్షల టన్నులు శాండ్ తీసుకుని వచ్చి దాన్ని అంతా కూడా ఒక నున్నగా క్రికెట్ స్టేడియం లా తయారు చేశారు గ్రౌండ్ లా దానిపైన అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టారు ఇవన్నీ పక్కన పెడితే ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని అనర్థాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది ఒకటి కాపర్ డ్యామ్ యొక్క పీరియడ్ అది సస్టైన్ అయ్యే పీరియడ్ కేవలం మూడు సంవత్సరాలు అనుకుంటుంది నాకు తెలిసి మరి పాపర్ డ్యామ్ మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు హయామంలో నాలుగైదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టింది మరి దాని టెన్యూర్ ఎంత ఎన్ని ఎంతకాలం ఉంటుంది